Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం మనం ప్రతిరోజు తెలుగులో చాలా సాధారణంగా మాట్లాడుకునే ఒక స్ట్రక్చర్ని హిందీలో ఎలా చెప్తారు అనేది నేర్చుకోబోతున్నాం. ఇదేంటి అంటే చూడండి, మనం జనరల్గా చెప్తూ ఉంటాం, పాపం వాళ్ళకి తినడానికి కూడా తిండి లేదు, వాళ్ళకి కనీసం ఉండడానికి కూడా ఒక మంచి ఇల్లు లేదు, వాళ్ళకి కట్టుకోవడానికి కూడా బట్టలు లేవు, నేను ఈరోజు బయటికి వెళ్ళడానికి కూడా నాకు టైం లేదు, ఇంట్లో వంట చేయడానికి కూడా బియ్యం లేవు, ఇలా ఏదైనా కూడా చేయడానికి కూడా అని చెప్పే సందర్భాన్ని హిందీలో ఎలా చెప్తాం అనేది నేర్చుకోబోతున్నాం. చాలా ఇంపార్టెంట్, వీడియో చివరి వరకు చూడండి. తినడానికి కూడా తిండి లేదు, ఖానే కోబీ, ఖానే కోబీ అంటే తినడానికి కూడా, ఖానా నహీ హై తిండి లేదు, ఖానే కోబీ ఖానా నహీ హై అంటే తినడానికి కూడా తిండి లేదు. ఒకసారి ఇక్కడ నేను అండర్లైన్ చేస్తాను చూడండి. ఓకే, తినడానికి అంటే ఖానే కో అని అర్థం వస్తుంది. భీ అంటే కూడా, భీ అంటే ఏంటి కూడా అని అర్థం అనమాట. ఖానే కో భీ అంటే తినడానికి కూడా. దీన్ని ఈ కో ప్లేస్లోనే కేలియే కూడా యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఖానే కేలియే బి అని కూడా చెప్తూ ఉంటారు. ఖానే కేలియే బి, ఖానే కో బి అంటే అర్థం ఏంటి, తినడానికి కూడా. ఖానా నహీ హై, ఖానా అంటే భోజనం, ఓకే ఫుడ్ అనమాట. నహీ హై లేదు, ఖానే కో భీ ఖానా నహీ హై. నెక్స్ట్ చూడండి, కట్టుకోవడానికి కూడా బట్టలు లేవు. ఓకే, కట్టుకోవడాన్ని అంటే ధరించడం అనమాట. ధరించడాన్ని హిందీలో ఏమంటారంటే పెహన్న అంటారు. పెహన్న అంటే ధరించడం, పెహన్నే కో అంటే ధరించడానికి, కట్టుకోవడానికి. భీ కూడా, కప్పడ్డా అంటే బట్ట, ఒకటి సింగిల్ క్లాత్, కప్పడే అంటే బట్టలు, కప్పడే నహీ హై బట్టలు లేవు. ఓకే, పెహన్నే కో భీ కపడే నహీ హై. నెక్స్ట్, బయటకు వెళ్ళడానికి కూడా సమయం లేదు. నాకు బయటకు వెళ్ళడానికి కూడా సమయం లేదు. వెళ్ళడం, వెళ్ళడాన్ని జానా అంటారు. వెళ్ళడానికి అంటే జానేకో, కూడా అంటే భీ, జానేకో భీ వెళ్ళడానికి కూడా. సమయ నహీ హై సమయం లేదు, జానేకో భీ సమయ నహీ హై. ఓకే, నాలుగు అడుగులు వేయడానికి కూడా బలం లేదు లేదా ఓపిక లేదు అని చెప్పాలనుకోండి. ఓకే, చార్ కదం, చార్ కదం అంటే నాలుగు అడుగులు, కదం అంటే అడుగు అనమాట. ఓకే, చార్ కదం అంటే చార్ అంటే నాలుగు, కదం అంటే అడుగు, అడుగులు. ఓకే, చల్నే కోబీ నడవడానికి కూడా, నాలుగు అడుగులు నడవడానికి కూడా తాకత్. తాకత్ అంటే అర్థం ఏంటంటే ఓపిక అనే అర్థం వస్తుంది, లేదా బలం అనే అర్థం అర్థం కూడా వస్తుంది అనమాట. నహీ హై లేదు. ఓకే, చార్ కదం చల్నే కోబీ తాకత్ నహీ హై అంటే నాలుగు అడుగులు వేయడానికి కూడా బలం లేదు, బలం లేదు, ఓపిక లేదు, ఈ విధంగా చెప్పొచ్చు. నెక్స్ట్, నీతో మాట్లాడడానికి కూడా నాకు ఇష్టం లేదు.
నీతో మాట్లాడడానికి కూడా నాకు ఇష్టం లేదు. ముఝే నాకు, తుమ్సే నీతో, తుమ్సే అంటే నీ నీతో. ఓకే, ముఝే అంటే నాకు. ఓకే, బాత్ కర్నా అంటే మాట్లాడడం, ఎవరితోనైనా మాట్లాడడానికి బాత్ కర్నా అంటాం. బాత్ కర్నే కో భీ మాట్లాడడానికి కూడా. ఓకే, మన్ నహీ హై, మన్ అంటే మనసు అనమాట, మనసు లేదు, ఇష్టం లేదు. ఓకే, ఇలా మనం మన్ నహీ హై అని చెప్పొచ్చు. ముజే తుమ్సే బాత్ కర్నే కో భీ మన్ నహీ హై, ఈ విధంగా చెప్పొచ్చు. నెక్స్ట్, కనీసం చూడడానికి కూడా రాలేదు. కనీసం చూడడానికి కూడా రాలేదు. కనీసం, కనీసం అంటే కమ్సే కమ్, కమ్సే కమ్ అంటే కనీసం అనమాట. ఓకే, కనీసం. దేఖ్నా అంటే చూడడం, దేఖ్నేకో అంటే చూడడానికి అని అర్థం వస్తుంది. భీ అంటే కూడా, చూడడానికి కూడా. నహి ఆయా రాలేదు. ఓకే, అదే గౌరవంగా చెప్పాలనుకున్నప్పుడు నహి ఆయే అని చెప్తాం. ఓకేనా? సో ఈ విధంగా. నెక్స్ట్, మాటలు వినడానికి కూడా నీకు సమయం లేదు. నా మాటలు వినడానికి కూడా నీకు సమయం లేదు. మాటలు బాతే అంటాం, బాతే అంటే మాటలు. మేరీ అంటే నా యొక్క, మేరీ బాతే అంటే నా యొక్క మాటలు. సున్నే కో బీ వినడానికి కూడా. తుమారే పాస్ సమయ నహీ హై, నీ దగ్గర టైం లేదు, నీ దగ్గర టైం లేదు. సో ఈ విధంగా మనం ఏదైనా ఒక పని చేయడానికి కూడా అని చెప్పే సందర్భాన్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది నేర్చుకున్నాం. ఇది చాలా చాలా ఎక్కువగా ఉపయోగించే స్ట్రక్చర్ అనమాట, కాబట్టి బాగా నేర్చుకోండి. అలాగే మీరేం చేయాలి అంటే ఇలాంటి ఒక సెంటెన్స్ని ఏదైనా పని చేయడానికి కూడా, తినడానికి కూడా, త్రాగడానికి కూడా, వెళ్ళడానికి కూడా, రావడానికి కూడా, ఓకే, వంట చేయడానికి కూడా, ఇలా ఏదైనా ఒక క్రియ తీసుకోండి. తీసుకొని దాంతో మీరు సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తూ ఈ వీడియో క్రింద కామెంట్స్లో పోస్ట్ చేయండి. ఓకే, అలాగే అలాగే మీరు హిందీ లాంగ్వేజ్ తెలుగు ద్వారా ఇలా చక్కగా నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే ఒక వన్ ఇయర్ వాట్సాప్ గ్రూప్ ఒకటి అవైలబుల్గా ఉంది. ఈ గ్రూప్ కేవలం నైంటీ నైన్ రూపీస్ మాత్రం ఛార్జ్ చేస్తాం ఫర్ వన్ ఇయర్. ఒక సంవత్సరానికి నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తాం. ప్రతిరోజు ఇలాంటి ఉపయోగకరమైన సెంటెన్సెస్, అలాగే పదాలు, హిందీ నేర్చుకోవడానికి కావాల్సిన పదాలు, ఆ సెంటెన్సెస్, వాక్యాలు కూడా మీకు ఆ గ్రూప్లో పంపిస్తూ ఉంటాం అనమాట. మీకు ఎప్పుడు ఫ్రీ టైం దొరికినా కూడా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మీరు చక్కగా మీ ఫోన్లో వాట్సాప్లోనే ఆ పీడిఎఫ్స్ చూస్తూ చక్కగా మీరు తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవచ్చు అనమాట. అది కూడా వన్ ఇయర్ పాటు కంటిన్యూస్గా పంపిస్తాం. నైంటీ నైన్ రూపీస్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. అలాగే తెలుగు ద్వారా హిందీ నేర్చుకోవడానికి ఎంతగానో ఉపయోగపడే ఈ స్పోకెన్ హిందీ బుక్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇలాంటి స్ట్రక్చర్స్ చాలా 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 స్ట్రక్చర్స్ ఎక్స్ప్లెనేషన్తో, ఎగ్జాంపుల్ సెంటెన్సెస్తో చాలా చక్కగా ఈ బుక్లో ఇవ్వడం జరిగిందనమాట. అలాగే హిందీ మాట్లాడడానికి కావాల్సిన పదాలు, ఎవ్రీథింగ్ మొత్తం కంప్లీట్గా ఒక హిందీ ప్యాకేజ్ అనమాట ఇది. హిందీ నేర్చుకోవడానికి ఇంకా వేరే వేరే ఎలాంటి పుస్తకాలు మీరు చదవాల్సిన అవసరం లేకుండా ఒకే ఒక్క బుక్ చదివితే మొత్తం కంప్లీట్గా మీరు హిందీ హిందీ లాంగ్వేజ్ని చక్కగా నేర్చుకోగలుగుతారు. ఈ బుక్ కంప్లీట్గా మీరు చదవగలిగితే, నేర్చుకోగలిగితే నాలుగు లక్షల సెంటెన్సెస్ మీరు ఫ్రేమ్ చేయగలుగుతారు హిందీలో. ఓకే, సో అలాంటి విలువైన బుక్. సో ఆర్డర్ ఇవ్వడానికి ఇక్కడ నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఈ నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి.
అలాగే మీరు హిందీ రాకపోవడం వల్ల మీ జాబ్స్లో, మీరు బిజినెసెస్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. సో మీరు వీలైనంత త్వరగా హిందీ లాంగ్వేజ్ నేర్చుకుని వాళ్ళతో మాట్లాడాలి అనుకుంటున్నట్టయితే మాత్రం ఆన్లైన్ క్లాసెస్ అనేది the best option అనమాట. త్రీ మంత్స్ కోర్స్ ఉంటుంది. ఈ త్రీ మంత్స్ కోర్స్లో ప్రతిరోజు ఒక వన్ అవర్ మేము క్లాస్ తీసుకుని వన్ అవర్ మీతో ప్రాక్టీస్ చేయిస్తూ, మీతో మాట్లాడుతూ, మీతో మాట్లాడిస్తూ అలా నేర్పిస్తాం. వింటూ మాట్లాడుతూ ఉంటేనే ఏ భాష అయినా వస్తుంది. సో అలా మీతో మాట్లాడించే కోర్స్ ఆన్లైన్ కోర్స్ అనమాట. ఇలా మీకు చక్కగా మీకు మనసు ఉండాలి కానీ మీ అంతట మీరు నేర్చుకోవడానికి books ninety nine rupees one year course అవైలబుల్గా ఉంది. లేదు మీరే మాకు ప్రతిరోజు టీచ్ చేయండి, మాతో మాట్లాడండి, మాతో మాట్లాడించండి అంటే మాత్రం ఆన్లైన్ కోర్స్ అవైలబుల్గా ఉందన్నమాట. లైవ్ కోర్స్ అవైలబుల్గా ఉంది. సో ఈ కోర్సెస్ కోసం అలాగే బుక్స్ కోసం పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ ఉన్న నెంబర్స్ని కాంటాక్ట్ చేసి మాతో మాట్లాడండి. మేము మీకు కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం. నెక్స్ట్ వీడియోలో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much. నమస్తే.